హాయ్ ఫ్రెండ్స్, మనం గోవా ఎక్స్ప్లోర్ చేయడానికి మనం బైక్ అయితే రెంట్కి తీసుకున్నాము. సో త్రీ ఫిఫ్టీ రూపీస్కి మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తారు. మనము గోవా ఎక్స్ప్లోర్ చేద్దాం రండి, let's come.
First ఎటు వెళ్దాం బాబు?
ఫస్టా నిన్న బాగా అయిపోయింది కదా.
సో నిన్న బాగా బీచ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు calangute beach ఒకటి చూసుకొని అక్కడ నుంచి ఓల్డ్ జైలు ఓల్డ్ జైలు ఉందంట, అక్కడ వెళ్ళి చూద్దాము. అట్లానే ఓల్డ్ గోవా చర్చ్ కూడా కవర్ చేద్దాం. సో ఈరోజు మనం ఒక టూ వ్లాగ్ చేద్దాం. బాయ్.
సో ఫ్రెండ్స్, ఈరోజు మ్యాక్సిమము ప్లేసెస్ కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. సో నైట్ ఎయిట్ వరకు మనము ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉందాము. ఎందుకంటే మనం నైట్ రివర్స్ అయిపోవాలి హైదరాబాద్కి. సో మనకు నైట్ బస్సు ఉంది కాబట్టి nine o'clock around eight వరకు మనము ఈ యొక్క జర్నీ కంప్లీట్ చేద్దాం.
కొలం లోకల్ బస్ ఫ్రెండ్స్, ఇది గోవాలో లోకల్ బస్సు. మన తెలంగాణలో లారీలాగా ఉంది. ఏమంటావు బాబు?
అవును
ఎంతైనా తెలంగాణకు మించి వేరే స్టేట్లన్నీ వేస్టే అనిపిస్తుంది బాబు. కాకపోతే మంచి మంచి ప్రకృతి అందాలన్నీ ఇక్కడనే ఉన్నాయి.
చర్చ
గోవాలో చర్చెస్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. అంటే చాలా పురాతన కాలంలో ఉన్నాయి చర్చెస్ అన్నీ.
జూ జూమ్లో
ఇప్పుడిప్పుడు మొన్న మొన్న కట్టిన చర్చెస్ కాదు ఇవన్నీ. సిక్స్టీన్త్ సెంచరీ చర్చెస్ కూడా ఉన్నాయి. సిక్స్టీన్త్, అసలు ఆలోచించండి, సిక్స్టీన్త్ సెంచరీ అంటే ఏంది అసలు.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు వావ్ లొకేషన్. వావ్ లొకేషన్ చూడు ఎట్లా ఉందో. వావ్,
ఇక్కడ మనకు కొబ్బరి చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. అట్లా అని చెప్పి మన తెలంగాణ కొబ్బరికాయ, తెలంగాణలో కొబ్బరికాయ సెవెంటీ రూపీస్ ఉంది. ఇక్కడ కూడా తక్కువేం లేదు, సిక్స్టీ రూపీసే ఉంది. పది రూపాయలు డిఫరెన్స్ అంతే.
ఇక్కడ విల్లాస్ చూడండి ఫ్రెండ్స్.
ఇల్లులు చూడండి ఎట్లున్నాయో ఇక్కడ. మ్యాక్సిమం ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి కదా బాబు.
బిల్డింగ్ ఒక్కటి లేదు. యాక్చువల్లీ ఫ్రెండ్స్, మనం పోయే రూట్ ఇది కాదు, కాకపోతే మీకు ఇల్లు చూపెడదామని ఇటు వచ్చినాము.
కలర్స్ చూడండి, డార్క్ కలర్స్ ఇక్కడ.
రెడ్, ఎల్లో.
ఎల్ ఎల్లో రెడ్ ఎక్కువ కనిపిస్తున్నాయి బాబు. జైల్ టైప్ స్ట్రీట్స్ కూడా బాగున్నాయి ఇక్కడ. స్ట్రీట్స్ నచ్చినాయి నాకు. ప్రతి ఇంట్లో ఒక చెట్టు ఖచ్చితంగా ఉంది బాబు. చెట్టు లేని ఇల్లే లేదు అసలు.
గోవా హౌసెస్ చూడండి ఫ్రెండ్స్ ఇట్లున్నాయి. గోవా హౌసెస్ చూపించడానికే ఇటు వచ్చినాం మేము. సో మనము కలంగట్ బీచ్ వేరే రూటు, కానీ ఇవన్నీ ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని.
స్కూల్ నేచర్ మాత్రం వావ్ అని చెప్పాలి బాబు. ఇక్కడ వర్క్ చేస్తారు.
సో ఇక్కడ డెడ్ ఎండ్ ఉందా? డెడ్ ఎండ్ ఉంది కదా. మనలాగానే గల్లీలు గల్లీలు ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇక్కడ independent houses, greenery and peaceful atmosphere అయితే ఉంది. సో మనకు బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో ఎట్లా ఉంటుందో సేమ్ అట్లనే ఉంది.
అయ్యో ఒక్క ముక్క కోసం ఎన్ని కాకులు మొత్తం వెంట పడుతున్నాయి ఫ్రెండ్స్. ఒక్క దాని దగ్గర ఒక చికెన్ ముక్క ఉంది, ఆ ముక్క కోసం ఈ కాకులన్నీ వెంట పడుతున్నాయి. పొలాల పక్కన ఇల్లులు, అసలు ఎంత బాగుంది బాబు ఇక్కడ నేచరు.
వావ్ అని చెప్పొచ్చు, వావ్ హౌసెస్ ఇవన్నీ. అవో అది చూడు విల్లా,
ఇంకా ఒక ఇండిపెండెంట్ హౌస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది అసలు, నిజంగా సూపర్ అనిపిస్తుంది బాబు ఇల్లు. చుట్టూ కొబ్బరి చెట్లు, అసలు అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. మళ్ళా రెంట్లకు తీసుకునేది అంత లేదనుకుంటా, ఓన్లీ హోటల్సే అనుకుంటా. ఈ ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది. యూరోపియన్ స్కూల్ ఆఫ్ గోవా అంట,
స్కూల్ కూడా ఇండిపెండెంట్ హౌస్ లాగానే ఉంది.
ఇల్లు లాగానే ఉంది అది, చిన్నపిల్లల స్కూల్ కావచ్చు. కలంగుట్ట బీచ్ రోడ్లకు వచ్చేసినాము. ఇక్కడ చెట్లు చూడండి ఎట్లున్నాయో. బీచ్ సర్కిల్ ఇది. ఇక్కడ నుంచి మనం ఇక్కడనే కార్ రెంటల్స్ కూడా దొరుకుతాయి. కార్ రెంటల్ ప్లేస్ ఇది.
ఏదైనా వచ్చి వెనక పోతాం.
సో ఇక్కడ పటేల్ పటేల్ స్వీట్ హౌస్ అని మొత్తం మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వాడే కవర్ చేసిండు. Patel sweet shops, Patel's kaju house, ఎక్కడ పోయినా నీకు పటేల్ పటేల్ అనే కనిపిస్తుంది.
ఇగో తీ.
ఇగో పటేల్ హౌస్.
మన దగ్గర పొటేల్ ఎంత ఫేమస్ ఇక్కడ పటేల్ ఎంత ఫేమస్.
<laughs> ఇది బీచ్ రోడ్ షాపింగ్, ఇంకా ఓపెన్ ఓపెన్ కాలేదు అన్ని షాప్స్. టైము నైన్ అవుతుంది.
కలంగట్ బీచ్కి అయితే వచ్చేసినాము. పార్కింగ్ కా కలంగట్ బీచ్ ఏ. హాయ్ ఫ్రెండ్స్, మనం కలంగట్ బీచ్కి అయితే వచ్చేసినాము. సో ఒకసారి అలలు చూడు ఎంత పెద్దగా వస్తున్నాయో, ఒకసారి దగ్గరికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. పోతారు
మొత్తం గోవాలో చాలా బీచెస్ అన్ని రెడ్ అలర్ట్లో ఉన్నాయి, స్విమ్మింగ్ చేయనిస్తలేరు.
ఇట్లా మీరు ఫోటోలు దించుకోవాలనుకుంటే ఇగో ఇట్లా ఫొటోస్ కూడా దించేస్తారు స్పాట్లో. సో ఫొటోస్ కూడా దిగిపించుకోవచ్చు. అలలు అయితే చాలా పెద్దగా వస్తున్నాయి. సో రెడ్ అలర్ట్ అయితే నడుస్తుంది. వాటర్ యాక్టివిటీస్ అయితే ఇక్కడ ఏమి లేవని అంటున్నారు. సో పనాజీ, క్యాపిటల్ సిటీ పనాజీకి వెళ్తే అక్కడ ఉన్నాయంట. ప్యాకేజ్ కూడా ఒక్కొక్కరికి thousand rupees, twelve hundred rupees అంటారు. సో వాటర్ యాక్టివిటీస్ మనం ఇప్పుడు ఏం చేయలేం, కానీ కొంచెం అట్మాస్ఫియర్ మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ ఎంజాయ్ చేసి వెళ్ళిపోదాము. So let's come.
అలలు చాలా పెద్దగా వస్తున్నాయి, అసలు ఎంట్రీ లేదు.
Shanti Shanti Shanti.
అయ్యా ఫోన్ పడిపోయింది బాబు,
చూడు పని చేస్తుందా లేదా. జోబులోకి ఎట్లా పడ్డది బాబు ఫోను?
ఇలా పెట్టుకున్న బ్యాక్ ప్యాకెట్లో.
బ్యాక్ పెడతారా బాబు ఫోన్ ఏమైనా?
సో ఫ్రెండ్స్, నా ఫోన్ అయితే బ్యాక్ ప్యాకెట్లో పెట్టుకున్న కింద పడిపోయింది. దీని మీదకైనా కలలు వచ్చి పోయినాయి, కానీ ఫోన్ అయితే ఆన్లైన్లో ఉంది. Thank God. Water చూడండి చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. ఒక అద్భుతం చూపిస్తారండి. ఈ వాటర్ మొత్తం మనకి ఇక్కడ నుంచి ఆ సముద్రంలో కలవడానికి వెళ్తున్నాయి, కానీ కలుస్తలేవు, మధ్యలోనే అవి ఇనికిపోతున్నాయి. చూపిస్తారండి, let's come. ఇగో ఇక్కడి వరకు వచ్చి అవి ఇనికిపోతున్నాయి, ఇక్కడనే ఇనికిపోతున్నాయి. సో ఇంకా ప్రెషర్ అనేది ఎక్కువ వచ్చినట్లయితే అప్పుడు సముద్రంలో వెళ్ళి కలుస్తాయి. సో చూడొచ్చు మీరు, ఇగో ఇంత స్పీడ్గా వస్తున్నాయా, ఇక్కడనే ఇనికిపోతున్నాయి. సో ఇట్లా వండర్స్ కూడా జరుగుతాయి అప్పుడప్పుడు.
ఇంకోటి వచ్చి వాలింది బాబు, ఇంకోటి వచ్చి వాలింది.
ఫ్రెండ్స్, ఇది బీచ్ మ్యాన్ కూర్చొని చూసే స్టాండ్ అన్నట్టు. ఎవరైనా రిస్క్యూలో ఉంటే వాళ్ళు ఇక్కడ నుంచి దుంకి వెళ్ళి ఆ అలల చేత కొట్టబడుతున్న వాళ్ళని బయటికి తీసుకొని వచ్చే రిస్క్ మ్యాన్ కూర్చునే ప్లేస్లో అయితే మనం ఇప్పుడు కూర్చున్నాము. సో లుకింగ్ అయితే మంచి వ్యూ అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి. So nice experience.